హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. బట్ వీడియో ఏంటంటే బెల్లప్పాలు చేసుకుందాం. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. వేయించుకున్న పల్లీలు పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇలాచీ పౌడర్ కూడా తీసుకోవాలి ఒక 1 టేబుల్ స్పూన్. ఒక కప్పు నువ్వులు వేయించుకొని తీసేసుకోవాలి. కేజీ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇట్లా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఒక గ్లాస్ ఆయిల్, 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకొని మనం ఆనకం వచ్చే వరకు పొయ్యి మీద పెట్టేసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. మనకు ఆనకం అనేది మంచిగా పర్ఫెక్ట్గా రావాలండి. ఒక ప్లేట్లో కొన్ని వాటర్ తీసేసుకొని 2-3 డ్రాప్స్ వేసేసుకొని మనం వాటర్ని అటు ఇటు ఇట్లా కదిలించినా కూడా అది చెరిగిపోకూడదు. అలా అయితే మనకు పాకం వచ్చినట్టే. ఇప్పుడు మనం పక్కకు దించేసుకొని పల్లి పొడి, నువ్వులు, అలానే ఇలైచి పౌడర్ వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా బియ్యపిండి కూడా వేసేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఒక బాల్ సైజ్ అంత ముద్దను తీసేసుకొని బెల్లప్పాలు చేసేసుకోవడమేనండి, అంతే. ఇలా కాల్చుకోవాలి. అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకొని పక్కకు ఒక ప్లేట్లో వేసేసుకుంటే అయిపోతుందండి. ఆయిల్ కవర్ని తీసుకున్నానండి బెల్లప్పాలు చేయడానికి, చాలా స్మూత్గా వస్తాయి కాబట్టి. సో ఇలానే స్టెప్ బై స్టెప్ వేసేసుకోవాలి. 1 కేజీ బియ్యపిండి తీసుకున్నాను నేను ఇక్కడ. సో మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.